ఏడాది కూటమి పాలనకు ప్రజలు ఎలాంటి మార్కులు వేశారు? ఇది చాలా క్యూరియాసిటీ అంశం. తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి కూడా తెలుసుకోవాలనుకుంటున్న అంశం. అయితే తాజాగా రైజ్ అనే సంస్థ ఒక సర్వే చేసింది. ఏడాది పరిపాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే అద్భుతమైన పరిపాలన అందించారు Chandrababu నాయుడు అని అనుకుంటున్నారా, కూటమి పాలన మీద అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారా అనే దానికి సంబంధించి ఇప్పటికే చాలా సర్వేలు విడుదలయ్యాయి. అంటే ప్రజల నాడి పట్టుకోవడంలో ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అనేది కూడా ఇక్కడ ఆసక్తికరమైన అంశం. అయితే కొన్ని సంస్థలు చేసిన అంచనాలు ఖచ్చితమయ్యాయట. దీంతో ఏడాది పాలనపై సర్వేలు చేశాము అంటూ కొన్ని సంస్థలు మళ్ళీ హడావుడి చేస్తున్నాయి. ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరుపై ఆరా తీస్తున్నట్లు కూడా చెప్తున్నాయి. అయితే కూటమి పాలనకు మంచి మార్కులు వేస్తున్న ఏజెన్సీలు, ఎమ్మెల్యేలు మాత్రం తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నట్లు మాత్రం చెబుతున్నాయి. అయితే తాజాగా ఈ రైజ్ అనే సంస్థ విడుదల చేసిన సర్వే ఫలితాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. కూటమి పాలనపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాన్ని వెల్లడించిన రైజ్ ముఖ్యమంత్రి Chandrababu సర్కారులో ఉన్న 25 మంది మంత్రుల పనితీరుపైన ఆరా తీసిందట్టు ప్రకటించిందట. రైజ్ ఇచ్చిన సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో కొందరు విశ్లేషించడం కూడా వైరల్ అవుతోంది. ముఖ్యమంత్రి Chandrababu మంత్రివర్గంలో ప్రస్తుతం 24 మంది ఉన్నారు. సీఎంతో కలుపుకుంటే ఈ సంఖ్య 25 చేరుతుంది. దీంతో మొత్తం మంత్రివర్గ పనితీరుపై రైజ్ ఆరా తీసింది. Chandrababu పనితీరుపై ప్రజలు ఎక్కువ సంతృప్తిగా ఉన్నారు అనేది ఆ సర్వే వెల్లడించిందట. ముఖ్యమంత్రి Chandrababu తో పాటు మరో 5గురు తమ పనితీరుతో గ్రీన్ జోన్లో సేఫ్గా ఉన్నారట. అంటే మొత్తం ముఖ్యమంత్రితో కలిపి 6గురు పట్ల ప్రజలు చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అనేది ఈ రైజ్ సర్వేలో తేలింది. వీరి పనితీరుపై ప్రజల్లోనూ ఆనందం వ్యక్తం అవుతుంది. డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, యువనేత Lokesh, ఆర్థిక మంత్రి కేశవ్, పయ్యావుల కేశవ్, అలాగే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, వీళ్ళందరూ తమ విధి నిర్వహణలో సక్సెస్ అయ్యారు అనేది ఆ సర్వే చెబుతుంది. ముఖ్యమంత్రి Chandrababu తో సహా మంత్రివర్గంలో మొత్తం 25 మంది సభ్యులు ఉండగా కేవలం 6గురు మాత్రమే గ్రీన్ జోన్లో ఉన్నారు. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే ఇందులో సీనియర్ మంత్రులు ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు ఓకే ఫస్ట్ టైం మంత్రి అయినా ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన సక్సెస్ఫుల్. నారా Lokesh గారు, అలాగే పయ్యావుల కేశవ్, దాంతోపాటు నారాయణ, మున్సిపల్, వీళ్ళందరూ కొంచెం సీనియర్ మంత్రులే. అయితే ఈ జాబితాలో అచ్చెన్నాయుడు గారు మిస్ అయ్యారు. ఆయన ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు లేరు ఇందులో, సీనియర్ మంత్రి. అంటే అలాగని చెప్పి ఆయన యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయా వ్యవసాయ శాఖకు సంబంధించి అంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇంకా విడుదల కాలేదు. రైతులకు సంబంధించి మిర్చి రైతులు రోడ్డెక్కారు, పత్తి రైతులు రోడ్డెక్కారు, వరి రైతులు రోడ్డెక్కారు. ఒక రకంగా కనీస మద్దతు ధర కోసం ఎప్పుడూ చేసే పోరాటాల కంటే ఈసారి పంట నష్టం, అకాల వర్షాలు వీటి విషయంలో, అలాగే మిర్చి రైతుకు గిట్టుబాటు ధర అందించే విషయంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేది. మరి ఆ శాఖకు ఎందుకు మార్కులు పడలేదు? అయితే ఇంకా వీళ్ళందరూ గ్రీన్ జోన్లో ఉంటే రెడ్ జోన్లో 10 మంది మంత్రులు ఉన్నారంట. వాళ్ళల్లో కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, కొలుసు పార్థసారథి, గొట్టిపాటి రవి, సవిత, రాంప్రసాద్ రెడ్డి, అలాగే సుభాష్, వాసంశెట్టి సుభాష్, వీళ్ళ పేర్లు ఉన్నాయట. మిగిలిన మంత్రులు ఎవరు అంటే కొండపల్లి శ్రీనివాసు, టీజీ భరత్, గుమ్మడి సంధ్యారాణి, అలాగే నాదెండ్ల మనోహరు, వంగలపూడి అనిత, అచ్చెన్నాయుడు, రామనారాయణ రెడ్డి, దుర్గేషు, అనగాని సత్యప్రసాద్. వీళ్ళ పనితీరుపై ప్రజలు కాస్తంత సానుకూలంగా ఉన్నారు అనేది ఈ సర్వే చెప్తుంది. అంటే దాదాపు 19 మంది మంత్రులు అనుకున్న స్థాయిలో రాణించడం లేదు అనేది ఈ సర్వే చెబుతున్నమాట. Chandrababu, Pawan, Lokesh పోటాపోటీగా పనిచేస్తున్నారు. తమతో పాటు ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండేలా కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నారు. కానీ చాలామంది మంత్రులు సరిగ్గా పనిచేయడం లేదు అనేది Chandrababu నాయుడు గారు సైతం చాలాసార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఇలాంటి సందర్భంలో ఈ సర్వే ఎంతవరకు 19 మంత్రులు అని చెప్తుందో వాళ్ళకి చెక్ పెడతారా భవిష్యత్తులో ఈ సర్వే ద్వారా? ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం? ఈ సర్వేకి సంబంధించి చర్చ అయితే నడుస్తుందట. 6 మంత్రులు అయితే సేఫ్ జోన్లో ఉన్నారు, గ్రీన్ జోన్లో. 19 మంది మంత్రులు అయితే మాత్రం కాస్తంత వాళ్ళ మీద అసంతృప్తి వెలగక్కుతున్నారు ప్రజలు అని సర్వే తెలిసింది.